అందరికీ తెలుసు కదా, allu arjun రీసెంట్గా వైసీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన శిల్పా రవికి అయితే మద్దతు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఆయన మద్దతు ఇవ్వడానికి కారణం ఏంటి అంటే, శిల్పా రవి తన సొంత స్నేహితుడు అని, తనకి ఎప్పటి నుంచో పరిచయం ఉన్న వ్యక్తి కాబట్టి నేను అతనికి మద్దతు ఇస్తాను అని చెప్పేసి allu arjun తన ఇంటికి పోయి తనకైతే సంఘీభావం తెలపడం జరిగింది. అయితే ఈ యొక్క సంఘీభావం ఇలా పర్యటన చేయడం వల్ల మరొక కోణం అయితే ఉందని అయితే మనకైతే తెలుస్తుంది. దీని వెనుక ఒక భారీ ప్లానే ఉంది. దీని వెనుక చిరంజీవి మరియు మెగా ఫ్యామిలీ ఉందని అయితే మనకైతే తెలుస్తుంది. మనందరికీ తెలుసు కదా, రీసెంట్ డేస్లో మెగా ఫ్యామిలీకి మరియు సీఎం జగన్మోహన్ రెడ్డికి చాలా గ్యాప్ వచ్చింది. ఎందుకంటే చిరంజీవి మరియు పవన్ కళ్యాణ్ తీవ్రంగా సీఎం జగన్మోహన్ రెడ్డి మీద విమర్శలు చేస్తున్నారు. మనందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో చిరంజీవి సినిమాలకు కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి రేట్లు పెంచుకోవడానికి అయితే చాలా అవకాశాలు ఇచ్చిండు. ఇప్పుడు వచ్చిన ఈ గ్యాప్ అంటే ఇప్పుడు ఒకవేళ కనుక ఏపీలో కూటమి ఓడిపోతే తర్వాత మళ్ళీ సినిమా రేట్ల కోసం సీఎం జగన్మోహన్ రెడ్డి దగ్గరికే పోవాలి. కాబట్టి దాని ముందస్తు ప్లాన్లో భాగంగా అల్లు అరవింద్ అంటే allu arjun allu arjun నాన్న మరియు ప్లస్ చిరంజీవి ప్లాన్ చేసి మరియు అల్లు అర్జున్ని ఈ శిల్పారవి దగ్గర పంపించడం, ఇలా సంఘీభావం తెలపడం వల్ల భవిష్యత్తులో మెగా ఫ్యామిలీకి సంబంధించిన సినిమాలన్నీ ఉంటాయి కదా, ఆ సినిమాలన్నిటికీ ప్లాన్ ప్రకారం సీఎం జగన్మోహన్ రెడ్డి మరియు శిల్పారవి ద్వారా రేట్లు పెంచుకోవచ్చని ప్లాన్లో భాగంగా allu arjun ఈ యొక్క పర్యటన చేశాడని అయితే మనకైతే అర్థమవుతుంది. ఏదేమైనా కానీ allu arjun పర్యటన యొక్క allu arjun పర్యటన అనేది ఒక ప్లాన్ ప్రకారమే చిరంజీవి చేపించిండు అనేది మనకైతే తెలుస్తుంది.